అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారు అనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని వరలక్ష్మీదేవిని శ్రావణ మాసంలో వేడుకుందాము. ముందుగా మీకు అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అందరికన్నా ముందుగా మనందరము అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉండాలని వరలక్ష్మి అమ్మవారిని అయితే వేడుకుందాము. అయితే మనకి ఐదవ తేదీన వరలక్ష్మి వ్రతం కదా. ఈ శుభముహూర్తము ఈరోజు పూజ ఎప్పుడు చేసుకోవాలి అవన్నీ అయితే వివరాలు అయితే మనము తెలుసుకుందాము. ఎప్పుడు పౌర్ణమికి ముందు వచ్చే రెండవ శుక్రవారం నాడు మనందరము వరలక్ష్మి వ్రతం చేసుకోవడం ఆనవాయితీ. అయితే ఆ రోజు ఏ రోజైనా సరే తిథులతో పని లేదని కొంతమంది పెద్దలు అయితే చెప్తారు. అయితే ఆ రోజు అష్టమి శుక్రవారం రాత్రి పదకొండు ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. అలాగే స్వాతి నక్షత్రము మధ్యాహ్నం మూడున్నర వరకు ఉంటుంది. శుక్రవారం నాడు దుర్ముహూర్తము ఉదయము ఎనిమిది పదహారు నుండి తొమ్మిది నాలుగు వరకు ఉంటుంది. తిరిగి మళ్ళీ అదే దుర్ముహూర్తము పన్నెండున్నర నుంచి ఒంటి గంట పద్దెనిమిది వరకు ఉంటుంది. అయితే మళ్ళీ వర్జ్యము రాత్రి ఎనిమిది యాభై నాలుగు నుంచి పది ఇరవై ఐదు వరకు ఉంటుంది అదే రోజు రాత్రి. అయితే మనము వరలక్ష్మి వ్రతాన్ని పౌర్ణమికు ముందు వచ్చే శుక్రవారం చేసుకుంటాం కనుక ఆ రోజు తిథులతో మనకి పని ఉండదు. అయితే మరి మంచి ముహూర్తాలు చూసి చేసుకోవాలి అని అంటారు కదా పెద్దలు. ఎందుకంటే కొన్ని కొన్ని లగ్నాలు అమ్మవారికి చాలా ఇష్టమంట. అందుకని ఆయా ఆ లగ్నాల్లో అమ్మవారిని పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదని చెప్తారు. తర్వాత శుక్రవారం నాడు శుక్రహోర కూడా ఉంటుంది. ఈ కొన్ని రకాల కొన్ని లగ్నాల్లో అమ్మవారిని ఆరాధిస్తే అమ్మవారి అనుగ్రహము తొందరగా కలుగుతుందని పెద్దలైతే చెప్తారు. అయితే మనము ఈ వరలక్ష్మి వ్రతము వ్రతం రోజు ఏ టైంలో చేసుకోవాలి అనేది అయితే ఇప్పుడు చూద్దాము. అయితే మనము తొందరగా అన్ని పూజా సామాన్లన్నీ రెడీ చేసుకుని తొందరగా పూజ చేసుకుంటాము అనుకుంటే ఆరు ముప్పై ఐదు నిమిషాల నుండి శుక్రవారం ఉదయం ఎనిమిది నలభై నాలుగు లోపల మనము చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఆరు ముప్పై ఐదు నుంచి ఎనిమిది నలభై ఒకటి వరకు ఈ సమయంలో సింహలగ్నం ఉంది. ఈ టైంలో మనము అమ్మవారిని పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. అయితే మనము విశేషమైన పూజలు అన్నీ చేసుకుంటాం కదా, ఆ రోజు అంత తొందరగా చేయడం కొంతమందికి అయితే కుదరదు. అది మనం తొందరగా చేసుకుని కుదిరితే ఆ టైంలోన మనము వ్రతం చేసుకుంటే చాలా మంచిది. చాలా విశేషమైన ఫలితము సింహలగ్నంలోన అమ్మవారిని పూజ చేసుకుంటే. కనీసం మనము అన్నీ అమర్చుకొని పూజ చేసుకోలేకపోయినా ముందుగా అమ్మవారి కలసమది ఏర్పాటు చేసుకొని దీపారాధన చేసుకున్న తర్వాత మిగతా పనులన్నీ చేసుకున్నా పర్వాలేదు. ఎందుకంటే మనము ఎప్పుడు ముందుగా అన్నీ చేసేసాక మనం అమ్మవారి దగ్గరకు వచ్చి అన్నీ రెడీ చేసుకుని పెడతాం కదా. అలా కాకుండా తొందరగా కదా సింహలగ్నం వస్తుంది ఆరు ముప్పై ఐదు నుంచి ఎనిమిది నలభై ఒకటి వరకు. ఈ టైంలోనే కనీసం అట్లీస్ట్ తులసమ్మ దగ్గర ఒక దీపము, ఇంట్లోన దీపం పెట్టుకుంటే అమ్మవారి దగ్గర చాలా చాలా మంచిది.
అలాగే కామాక్షి దీపం మనము ఈ సింహలగ్నంలో కామాక్షి దీపం ఏర్పాటు చేసుకుని పెడితే చాలా మంచిది. ముందుగానే మనము కామాక్షి దీపాన్ని శుభ్రం చేసుకొని అలంకరించుకొని రెడీ చేసుకొని ఆ సింహలగ్నం టైంలోనే కరెక్ట్గా ఆరు ముప్పై ఐదు నుంచి ఎనిమిది నలభై ఒకటి వరకు ఈ సమయంలో సింహలగ్నం ఉంది కనుక కామాక్షి దీపం చేసి పెట్టుకుంటే చాలా మంచిది. ఒకవేళ మనకి అది ఆ లగ్నంలో టైం కుదరదు అనుకున్నా మన ఇష్టమే, పర్వాలేదు, మనకి ఎప్పుడు వీలైతే అప్పుడు చేసుకోవచ్చు. భగవంతుడికి మనసు పెట్టి అమ్మవారికి చెయ్యాలి. అమ్మ అనుగ్రహం ఉంటే మనకి జరగనిదంటూ ఉండదు. మనకి ఏ టైంలో వీలైతే ఆ టైంలో చేసుకోవచ్చు. ఎక్కువ మాత్రం సింహలగ్నంలో చేసుకుంటే చాలా మంచిది. కనీసం సింహలగ్నంలో దీపారాధన అయినా చెయ్యాలి తులసమ్మ దగ్గర, ఇంటి దగ్గర చాలా మంచిది. అలాగే మనము సాయంకాలం కూడా దీపారాధన చేసుకుంటాం కదా, అమ్మవారికి ధూపం దీపం నైవేద్యాలు హారతులు అన్నీ ఇచ్చుకుంటాము. అవి రాత్రి ఏడు పది నుండి ఎనిమిది నలభై తొమ్మిది వరకు మనము అమ్మవారికి పూజ చేసుకొని అమ్మవారి దగ్గర పెట్టిన ఆభరణం తీసుకొని మనం ఆ టైంలో ధరిస్తే చాలా మంచిదని పెద్దలు చెప్తున్నారు. అయితే ఈ వరలక్ష్మి వ్రతం ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై రెండు కనుక మనము పౌర్ణమినకు ముందు వచ్చే శుక్రవారం నాడే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటాము. వరలక్ష్మి వ్రతం చేస్తామైతే ఆ రోజు తిథులతో పని లేదంటారు, కానీ కొంతమందికి మంచి తిథులు చూసుకుని చేసుకోవాలని అనుకుంటారు కనుక ఇవన్నీ మనము చేసుకుంటున్నాము. తర్వాత మనం సింహలగ్నంలో అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఆ లగ్నంలో అమ్మవారు తొందరగా ప్రసన్నమవుతారని చెప్తారు. అలాగే ఈ శుక్రవారం నాడు అమ్మవారికి మనము ఏ ఏ పూజా విధానాలు ఏవి చేసుకుంటామో అలాగే పూజకు కావలసిన సామాన్లన్నీ ముందుగా సిద్ధం చేసుకొని మనము అప్పుడు ఆ సింహలగ్నం సరికి మనకి వీలైతే సింహలగ్నంలో అమ్మవారి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. లక్ష్మీ అమ్మవారి మనకు తొందరగా కరుణిస్తారు. తప్పకుండా మీరు ముందుగుండా పూజకు కావలసిన సామాన్లన్నీ రెడీ చేసుకొని నైంటీ నైన్ పర్సెంట్ వీలుని బట్టి సింహలగ్నంలో పూజ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. వరలక్ష్మి వ్రతం లేని వాళ్ళు లేని వాళ్ళు కూడా పూజ అయితే చేసుకోవచ్చు. అమ్మవారికి ధూపం దీపం నైవేద్యాలు ప్రసాదాలు అన్నీ పెట్టుకొని ఆ లక్ష్మీ సహస్రనామాలు చదువుకొని వ్రతం లేకపోయినా సరే ఆ రోజు సింహలగ్నంలో పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. తప్పకుండా ముందుగుండా పూజా సామాన్లన్నీ సిద్ధం చేసుకొని అమ్మవారికి ఆ సింహలగ్నంలో మీరైతే పూజ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. వీలు కాకపోయినా పర్వాలేదు, మనకి ఎప్పుడు వీలైతే అప్పుడు చేసుకోవచ్చు. ఇదే ముందుగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి పూజా వీడియోస్ ఉంటాయి. బెల్ బటన్ ట్యాప్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా ముందుగా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. తప్పకుండా మన ఛానల్ని ఒకసారి అయితే విజిట్ చేయండి. అయితే ఇది సుముహూర్తం మాత్రం ఆరు ముప్పై ఐదు నుంచి ఎనిమిది నలభై ఒకటి వరకు ఈ సమ ఈ సమయంలోనే సింహలగ్నం ఉంటుంది. ఈ టైంలో మనము అమ్మవారిని పూజ చేసుకుంటే చాలా మంచిది. అదే ఈ టైంలో కామాక్షి దీపం కూడా పెట్టుకుంటే చాలా చాలా మంచిది. కామాక్షి అమ్మవారిని ముందు రోజే అన్నీ మనం పసుపు కుంకాలతో అలంకరించుకొని రెడీ చేసుకొని సింహలగ్నంలో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. కామాక్షి దీపం మనం పెట్టుకున్నప్పుడు అమ్మవారికి వేరుగా ప్రసాదం, నై నైవేద్యం అన్నీ పెట్టుకుంటే చాలా మంచిది. హారతి అది కామాక్షి దీపానికి మనము వేరుగా ఇచ్చుకుంటే చాలా మంచిది. నిత్య పూజతో పాటు కాకుండా అమ్మవారిని కామాక్షి అమ్మవారికి ఇస్తే మంచిది. సింహలగ్నంలోన కనీసం తులసమ్మ దగ్గర ఇంట్లోనే దీపారాధన చేసుకున్న తర్వాత అయినా మనం మిగతా పనులన్నీ పూర్తయ్యాక వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోవచ్చు. Thank you for watching అందరికీ.